లక్ష రూపాయలకి 40% వడ్డీ కట్టలేక రైతులు కిడ్నీలు అమ్ముకుంటున్న వైనం వెలుగు చూసింది మహారాష్ట్రలో. చంద్రాపూర్ నుంచి కాంబోడియాకు రైతుల్ని తీసుకెళ్లి కిడ్నీలు అమ్మేస్తున్న ముఠా గుట్టురట్టయింది. ఒక నకిలీ డాక్టర్ ఈ రాకెట్ మొత్తానికి సూత్రధారిగా గుర్తించారు. ఈ వ్యవహారంపై సిట్ దర్యాప్తుకు ఆదేశించారు మహారాష్ట్ర సీఎం ఫడ్నవీస్. ప్రధాన నిందితుడు కృష్ణతో సహా ఆరుగురిని అదుపులోకి తీసుకున్నారు.
₹1,00,000 అప్పు తీసుకుంటే వడ్డీతో కలిపి 74 లక్షలైంది. అప్పు తీర్చడానికి కిడ్నీలు అమ్ముకోవాల్సిన పరిస్థితి రైతులకు దాపరించింది. మహారాష్ట్రలోని చంద్రాపూర్లో రైతులు పడుతున్న బాధలను కిడ్నీ రాకెట్ ఏజెంట్లు తమకు అనుకూలంగా మార్చుకున్నారు. రైతులను కంబోడియాకు తీసుకువెళ్లి కిడ్నీలను అమ్మేశారు. ఈ ఘటన మహారాష్ట్ర రాజకీయాల్లో ఇప్పుడు తీవ్ర కలకలం రేపింది. చంద్రాపూర్ కిడ్నీ రాకెట్ పై మహారాష్ట్ర ప్రభుత్వం సీరియస్ అయింది. ఈ వ్యవహారంపై దర్యాప్తుకు సిట్ ఏర్పాటు చేసింది. దీని వెనుక అంతర్జాతీయ రాకెట్ కూడా ఉన్నట్టు గుర్తించారు. ఇది నమ్మశక్యం కాని నిజం. మహారాష్ట్రలో అప్పుల పాలైన రైతు కన్నీటి కథ ఇది. చంద్రాపూర్ జిల్లా నాగ్బిడ్ గ్రామానికి చెందిన రోషన్ కులే అనే రైతు ఇచ్చిన ఫిర్యాదుతో పోలీసులు కేసు నమోదు చేశారు. షోలాపూర్కు చెందిన కృష్ణ అనే నకిలీ వైద్యుణ్ణి ఈ రాకెట్లో కింగ్ పిన్ గా గుర్తించారు పోలీసులు. వాస్తవానికి కిడ్నీ రాకెట్లో తొలుత బాధితుడిగా ఉన్న కృష్ణ తర్వాత ఏజెంట్ గా మారాడు. రైతులను మోసం చేయడం ప్రారంభించాడు కృష్ణ. అయితే కృష్ణ డాక్టర్ కాదని మెకానికల్ ఇంజనీర్ అని పోలీసుల దర్యాప్తులో తేలింది. వడ్డీ వ్యాపారుల దగ్గర రోషన్ కులే ₹1,00,000 అప్పు తీసుకున్నాడు. 40% వడ్డీ చెల్లించలేక అతడు తన ఆస్తులు నమ్ముకున్నాడు. ₹1,00,000కు 74 లక్షల రూపాయలు చెల్లించాలని వడ్డీ వ్యాపారులు డిమాండ్ చేయడంతో అతడు తన కిడ్నీని అమ్ముకోవాల్సిన పరిస్థితి వచ్చింది. ఒక్కరు కాదు, ఇద్దరు కాదు, ఏకంగా 12 మంది రైతులను నిందితుడు కృష్ణ కంబోడియాకు తీసుకువెళ్లి వాళ్ల కిడ్నీలు అమ్మించినట్టుగా దర్యాప్తులో తేలింది. సిమ్ కార్డు లొకేషన్ ఆధారంగా నిందితుడు కృష్ణను సిట్ బృందం షోలాపూర్లో అరెస్ట్ చేసింది. కృష్ణ ఆర్థిక ఇబ్బందుల కారణంగా 2018లో తన కిడ్నీని అమ్ముకున్నాడు. అయితే ఆ తర్వాతే ఏజెంట్ గా మారాడు. ప్రతి రైతు నుంచి ₹1,00,000 కమిషన్ తీసుకుని ఈ కిడ్నీ దందా చేశాడు కృష్ణ. నిందితుడు కృష్ణను సిట్ బృందం విచారిస్తోంది. అసలు ఎంతమంది బాధితులు ఉన్నారో తెలుసుకునే పనిలో పడ్డారు పోలీసులు.
इनके थ्रू कितना लोग चला। देखो ये भी वंस अपॉन ए टाइम ये भी डोनर ही है, ये किसी के माध्यम से गया। अभी उनका अभी पीछा चलना पड़ेगा, कब से रैकेट शुरू है, क्या चला है।
తన ఆర్థిక ఇబ్బందులను తొలగించుకోవడానికి మొదట సోషల్ మీడియా వెబ్సైట్లను శోధించిన నకిలీ వైద్యుడు కృష్ణ చివరికి అంతర్జాతీయ కిడ్నీ రాకెట్ బార్లో పడ్డాడు. కంబోడియాకు చెందిన కొన్ని ఆసుపత్రులు ₹1,00,000 కమిషన్ ఇస్తామని చెప్పడంతో కృష్ణ ఈ దందాను మొదలుపెట్టాడు. నిందితులు అమాయక రైతులను ట్రాప్ చేయడానికి సోషల్ మీడియాను వేదికగా వాడుకున్నారు. నిందితులు నకిలీ ఫేస్బుక్ ఖాతాలను క్రియేట్ చేసి పేదలు మరియు అప్పుల ఊబిలో ఉన్న వ్యక్తులను సంప్రదించారు. వారిని డబ్బుతో ఆకర్షించి విదేశాలకు తీసుకువెళ్లారు. అక్కడి వారి కిడ్నీలను చట్టవిరుద్ధంగా తొలగించారు. అయితే దర్యాప్తులో వివిధ రాష్ట్రాలకు చెందిన 10 నుంచి 12 మంది కిడ్నీలను అమ్ముకున్నట్టుగా తేలింది.
डोनर बना और जो जो नाम इन्होंने विक्टिम ने बताया था, जो साथ में गया, सभी डोनर्स ही है, मैंने सभी खुद का किडनी बेच दिया। उसके बाद किसी के पर्टिकुलर रैकेट में वो भी शामिल था।
ఈ కేసులో వడ్డీ వ్యాపారులతో సహా 6 వ్యక్తులను సిట్ ఇప్పటి వరకు అరెస్ట్ చేసింది. అయితే ఒకరు పరారీలో ఉన్నారు. ఈ కేసుకు ప్రధాన సూత్రధారి అయిన కృష్ణను కోర్టు 4 రోజుల పోలీస్ కస్టడీకి అప్పగించింది. రోషన్ కులే ఫిర్యాదు ఆధారంగా బ్రహ్మపురి పోలీస్ స్టేషన్లో కేసు నమోదైంది. అయితే ప్రాథమిక దర్యాప్తులో 6 వడ్డీ వ్యాపారులను నిందితులుగా పేర్కొన్నారు. వీరిలో 5గురిని అరెస్ట్ చేశారు. అక్రమ మనీ లెండింగ్ చట్టంలోని సెక్షన్లు 29, 31 మరియు 32 కింద వారిపై కేసు నమోదు చేశారు. ఈ కిడ్నీ అక్రమ రవాణా రాకెట్ కు రాష్ట్రంలోని ఇతర జిల్లాలతో పాటు విదేశాలతో కూడా సంబంధాలు ఉండవచ్చని పోలీసులు అనుమానిస్తున్నారు. ఈ మొత్తం నెట్వర్క్ లో ఆసుపత్రులు, వైద్యులు మరియు ఏజెంట్లపై కూడా దర్యాప్తు సంస్థలు విచారణ చేపట్టాయి.